హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నేను వ్లాగ్ని ఫ్రైడే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రైడే ఈవినింగ్ సెవెన్కి అట్లా మా కావేరి వచ్చిందనమాట. వాళ్ళ చుట్టాలలో మ్యా పెళ్ళి ఉండే ఆ మ్యారేజ్ కార్డు ఇవ్వడానికి వచ్చింది కావేరి. వాళ్ళ పాప కూడా వచ్చింది, ఆబ్వియస్గా వస్తుంది కదా. తర్వాత ఇక్కడ చూసిర్రు కదా, పాప స్కూటీ మీదకి ఎక్కి ఎట్లా డ్యాన్స్ చేస్తుందో, మా ఫుల్ అలర్ట్ చేస్తుంది అనమాట. ఇంకా సైలెంట్గా ఉంటుంది మా ఇంట్లో, ఎక్కువ మాట్లాడు ఎక్కువ మాట్లాడడము అనేది ఎక్కువ జరగదు, కొంచెం సైలెంట్గానే ఉంటుంది. ఎగ్జామ్స్ టైం కదా దట్టు, అందుకని కొంచెం సైలెంట్గానే ఉండే. సడన్గా వచ్చే వరకు ఇల్లంతా అల్లరి అల్లరి అయిపోయిందనమాట. ఫుల్ అల్లరి చేస్తుంది, ఇంకా అన్నీ ఏదో ఒకటి గెలుకుతూ ఉంటుంది, మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. చూసిర్రు కదా, దాని మీద కూర్చొని మన కాళ్ళు మీద పెట్టుకొని కూర్చుందాం అనుకుంది, కానీ అది కొంచెం మడత వచ్చేసరికి మళ్ళీ దాన్ని సరిగా చేస్తుంది అనమాట. దాని దాని మీద అంత దుమ్ము ఉంది, వద్దు నువ్వు దాన్ని వద్దు అంటే మళ్ళీ దా దుమ్ము ఉందని చెప్పినందుకు అదంతా దులిపి మరీ వేసుకుంటుంది. చిన్నపిల్లలు అట్లే కదా, ఏదైనా చెప్పిన పని తొందరగా చేస్తారు, ఇంకా తొందరగా క్యాచ్ చేస్తారు. చూసిర్రు కదా దుమ్ము ఎట్లా దుమ్ము దులుపుతుందో, దులిపి మరీ కూర్చుంటుంది అనమాట. ఇంకా బయట ఎందుకు కూర్చున్నామంటే ఫుల్ ఉబ్బరిస్తుంది, అప్పటికే వర్షం పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఉబ్బరిస్తుంది, అందుకే బయట కూర్చున్నాం. కొంచెం తిన్న తర్వాత బయట కూర్చుంటే గాలి బాగా ఆడుతుంది కదా, అందుకని ఇంకా అప్పటికే వాళ్ళ మామ వచ్చి తీసుకెళ్తా అన్నాడు, అందుకు కూడా బయట కూర్చున్నాము. మా హస్బెండ్ ఆల్రెడీ అప్పటికే వచ్చేసిండు అనమాట. చూసిర్రు కదా ఎట్లా ఆడుకుంటుందో, మంచిగా ఆడుకుంటుంది, ఎక్కువ ఏం సతాయించదు అనమాట. తర్వాత వాళ్ళ మా అమ్మ వాళ్ళ మామ వచ్చిండు, వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా టింకు వాళ్ళ మామ వచ్చి చూపించి షూస్ ఏమని చెప్తే మా టింకు అయితే ఇక్కడ షూస్ వేస్తున్నాడు. ఇంకా వాళ్ళ మామ వచ్చిండు, ఎప్పుడు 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 వెళ్ళిపోదామా అని ఉందన్నమాట. తర్వాత ఇక్కడ టింకు ఉల్టా షూస్ వేస్తుంటే నేనైతే కరెక్ట్ వేయమని చెప్పిన. ఇంకా మా కావేరి వచ్చేసి మా అత్తమ్మకి మా హస్బెండ్కి ఇద్దరికి చెప్పేసి వస్తుందన్నమాట, వెళ్తున్నారు. ఇంక ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తారో ఇంకా ఎప్పుడు వస్తారో, మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అట్లా వస్తారనమాట. ఇంకా పాప అయితే క్యూట్గా అన్ని చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ మంచిగా మంచిగా అయితే అందరిని రిసీవ్ చేసుకుంటుంది. చిన్నప్పటి నుంచి అందరితో మాట్లాడుతుంది అనమాట. మా హస్బెండ్ చూస్తే కొంచెం భయపడుతుంది అంతే తప్ప ఇంకా అందరితో మంచిగా ఉంటుంది, మంచిగా మాట్లాడుతుంది. నన్ను అది నాని అంటది అనమాట, నాని అంటది, టింకుని అన్న, పప్పిని అక్క, అట్లా మంచి క్యూట్ క్యూట్గా పిలుస్తుంది. చిన్నపిల్లలు ఏం మాట్లాడినా కూడా క్యూట్గానే అనిపిస్తుంది కదా. ఇంకా మా అదే మా డింపుల్ అయితే ఇంకా క్యూట్గా మాట్లాడుతుంది. అయితే నీ షర్ట్ టీ షర్ట్ ఇస్తావా అంటే ఇయ్యను అని చెప్పి పోతుంది అనమాట. ఇంకా వాళ్ళ మామ వచ్చినా ఆగుతలేదు, వాళ్ళ మమ్మీ ఇంట్లో ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ మమ్మీ గురించి వెయిట్ చేయకుండా అయితే వెళ్తుంది అనమాట. వాళ్ళ మామ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంకా బాయ్ చెప్తే చూడట్లేని కూడా చూడట్లేదు, చూ చూడకుండా పోతుంది. ఇంకా వాళ్ళ మమ్మీకి వాళ్ళ మమ్మీ వస్తుందని ఎదురు చూస్తుంది అనమాట. మొత్తానికైతే వాళ్ళ వాళ్ళ లైట్ బంద్ చేసి లైట్ బంద్ చేసిండ్రు మా పప్పి. తర్వాత వాళ్ళ మామ వచ్చిండని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు కొంచెం సైలెంట్గా ఇద్దరు ఎగ్జామ్ ప్రిపరేషన్ అట్లా అవుతూనే సైలెంట్గా ఉండేవరకు మొత్తం అల్లరి అల్లరి ఫుల్ గోల గోల అనిపించింది, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. చూసిరుగా రెండు సైడ్ల ఎంత ముద్దు కూర్చుందిగా, సైలెంట్గానే కొంచెం సైలెంట్గానే ఉంటుంది. కానీ ఎక్కువ తె అంటే కొంచెం అలవాటు అయితే ఎవరైనా పిల్లలు సరే పిల్లలు కదా అల్లరి ఎక్కువనే చేస్తూనే ఉంటారు. ఇంకా మా టింకు అయితే ఇంకా ఇరవై నాలుగు వచ్చిన పాప వెంబడే ఊకే పడి సతాయిస్తుండా ఉంటాడు అనమాట. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఇంకా టింకు స్కూల్కి వెళ్తున్నాడు. ఆ రోజు ఇంకా రోజు స్కూల్ బస్లో పోవాలి, కానీ వీడు లేట్గా లేస్తాడు. పప్పి ఆల్రెడీ వెళ్ళిపోయిందనమాట. అందుకని ఇక్కడ మా హస్బెండ్ ఆ టింకుని డ్రాప్ చేయడానికి పోతుండు. అయితే ఇక్కడ వచ్చేసి బ్యాగ్, వాటర్ బాటిల్ అవన్నీ తీసుకున్నామంటే దేనికో కానీ మా హస్బెండ్ ఇక్కడ ఆగిండనమాట. మా హస్బెండ్ ఇక్కడ ఆగిండు. టింకు ఏమో బయటికి పోయి ఏమో చేస్తున్నాడు. మొత్తానికి అయితే నాకు అంత గుర్తుకులేదు. వర్షం అయితే చూసిర్రు కదా, మబ్బులు మబ్బులు అయితే ఉంది. వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా టింకు అయితే వెళ్తున్నాడు. ఇంకా కొంచెం గ్యాప్ వచ్చిన మా హస్బెండ్ అయితే ఆ ఫోన్ని మాత్రం వదలాడు కదా, అందుకని అక్కడ ఫోన్ చూస్తున్నాడు. టింకు వర్షం వచ్చింది నైట్ అట్లా ఇట్లా అని చెప్తున్నాడు అనమాట. వర్షం వచ్చినా కూడా ఎక్కువసేపు రాలేదు, ఒక సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా వస్తే ఖచ్చితంగా మనకి కొంచెం ఉబ్బరం అనేది తగ్గుతుంది. మా హస్బెండ్ ఎప్పుడు ఫేస్బుక్లో వీడియోస్ ఉంటాయి కదా, అవే చూస్తాడనమాట. ఆ వీడియోస్ చూస్తాడు. ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఎక్కువ ఏం యూట్యూబ్ ఏం చూడడు, ఓన్లీ ఫేస్బుక్ అవి చూస్తాడనమాట. ఇంకా టైం అయితే లేదు అని అంటే మా టింకు అయితే ఇంకా వెళ్తున్నా అనమాట. అప్పటికే వర్షం నైట్ వచ్చింది కాబట్టి ఎక్కువ మొత్తం బయటంతా కొంచెం పచ్చిగానే ఉందన్నమాట. ఇంకా నేను ఆల్రెడీ కడిగేసిన అనుకుంటా బయట. ఇంకా సాటర్డే కాబట్టి అన్ని అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవుడికి అయితే దీపం పెట్టిన. నార్మల్గా ఇంతకు ముందుకే దేవుళ్ళు ఇంతకు ముందుకు వీకే కడిగినా కాబట్టి ఈ ఈ వారం ఏం కడగట్లేదు. శనివారం రోజు అయితే దేవుడికి దీపం పెట్టిన మంచిగా. ఆ రోజు అంటే ఇంతకు ముందుకు అంగడి పోయినప్పుడు పూలు ఉండే ఆ పూలతో పూజ చేసిన. తర్వాత వీళ్ళు స్కూల్కి పోయి వచ్చిరనమాట. శనివారం రోజు స్కూల్కి పోయి వచ్చిన తర్వాత మా హస్బెండ్ బండి బయట పెట్టిపోయిండు. అయితే సైడ్ లాక్ టింకు ఎందుకో తీసిండు. సైడ్ లాక్ వేయమని చెప్తే సైడ్ లాక్ వేయడం ఎందుకు, నేను నువ్వు ఇద్దరం కలిసి లోపల పెడదాం రా అంటే మా పప్పి అయితే వీడియో తీస్తుంది. ఇంకా దానికైతే స్టార్ట్ చేస్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. కానీ మనం ఎప్పుడు బండి నడపలేదు కదా, మీకు తెలుసు కదా ఆ విషయం. ఇప్పుడు మనం స్టార్ట్ చేసి రేస్ చేసినాం అనుకో ఈజీగా ఈజీగా బైక్ పైకి వెళ్తుంది. కానీ మళ్ళీ ఎందుకు రిస్క్ తీసుకోవడం అని ఈ విధంగా అయితే నెట్టుకుంటూ నెట్టుకుంటూ నేను టింకు ఒక టెన్ మినిట్స్ అట్లా తనలాడినాం అనమాట. ఎంత తనలాడినా సగం అంతవరకు వచ్చింది. కానీ మళ్ళీ అక్కడ నుంచి పైకి రావట్లేదు. ఇంకా స్టార్ట్ చేసి రేస్ చేద్దామంటే మళ్ళీ ముందుకి అంటే వెళ్తుంది స్పీడ్ ఎక్కువ అయ్యి అని మళ్ళీ అంత ధైర్యం చేయలేదన్నమాట. ఇంకా నాకు వెనకాల నుంచి టింకు వాడు దొబ్బుతుండు, పప్పి ఏమో వీడియో తీస్తుంది. మొత్తానికైతే ట్రై చేసినాము, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పైకి ఎక్కింది. తర్వాత ఆ మొత్తం పైకి అయితే రాలేదు. ఇట్లయితే అయిపోయింది. తర్వాత ఈవినింగ్ అయితే టింకు బాల్తో ఆడుకుంటుండనమాట. ఆడుకుంటుంటే సడన్గా కరెంట్కి కరెంట్ షాక్ వచ్చి మెరుపులు వచ్చినాయి అనమాట. అయితే మా ఎదురుంటే ఆమె ఏమని చెప్తున్నారు, టింకు గాని బాల్ తగిలి కరెంటు తీగలకు తగిలి కరెంటు వైర్స్ అన్నీ పేలిపోయినాయి అని చెప్పింది అనమాట. వాడు ఉన్నది గేట్ లోపల, గేట్ అవతల కరెంటు తీగలు బాల్ తాకడం ఏంది అన్నీ అనవసరంగా నోటికి వచ్చినట్టు మాట్లాడతారు అనమాట. ఈజీగా ఎవరైనా బ్లేమ్ చేయమంటే జనాలు ఈజీగా చేస్తారు. వాడు గేట్ లోపలనే ఆడుకుంటాడు, కానీ వాడికి ఆ బాల్ తగిలిందని ఇట్లా చెప్తారు అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు సాటర్డే ఏం Vlog షూట్ చేయలేదు, ఇది Sunday అనమాట. Sunday రోజు అంటే నిన్న Mahaveerjayanthi కదా, Mahaveerjayanthi రోజు Chicken మటన్ బయట షాపులలో ఆ షాపులన్నీ బంద్ ఉన్నాయంట. మా హస్బెండ్ తెలిసిన వాళ్ళ షాప్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వలవక చాలా రోజులు అవుతుంది. రోజు రోజుకి కొంచెం కొంచెం అట్లా దంచుకుంటూ వేసుకుంటున్నా వేస్తున్నా అనమాట. ఇంకా Chicken curry కాబట్టి అన్నీ కావాలి. ఇంకా మా హస్బెండ్ లైట్గా Bagara రైస్ చేయమని చెప్పిండు అనమాట. ఇంకా దానికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేయాలి కదా. నేను అల్లం అమ్మ నేనేమో అల్లం తీసేసిన, పప్పు ఎల్లిపాయలు ఒలిచిందనమాట. రెండు కలిసి నేను దంచుతా పిన్ని అని చెప్పింది. అయితే దీనికి కూడా వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు అనమాట. చూసిర్రు కదా, నేను దంచుతా అంటే నేను దంచుతా అని నేను వీడియో తీస్తున్నా కాబట్టి ఇవన్నీ వీళ్ళిద్దరు చేస్తున్నారు. పప్పి ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్పింది, పిన్ని నేను దంచుతా అని చెప్పింది, సరే అని చెప్పిన. ఇంకా టింకు వచ్చేసి గుంజుకొని వాడైతే దంచుతున్నాడు. ఇంకా ఆ రోజుకి మొత్తం నైట్కి కూడా ఏమైనా కర్రీ చేస్తే కావాలని కొంచెం ఎక్కువనే చేసిన. ఆ మిక్సీ అనేది మధ్య తిరిగే చక్రం ఉంటుంది కదా, అది ఇరిగిపోయిందనమాట. అందుకని ఇంకా అందు ఇరిగిపోయింది. అందుకని ఇంకా నేను మీ మీకు దీంట్లో దంచుతున్నాను అనమాట. చూసి కదా టింకు వాడు ఎట్లా కూర్చొని, పప్పి ఏమో పక్కన నుంచి ఆడపిల్లలకి దంచుతున్నావు ఆడపిల్లలకి దంచుతున్నావు అని అయితే ఎక్కిరించి సతాయిస్తుంది అనమాట. అట్లా అంటేనన్నా వాడు పప్పికి ఇస్తాడు, దంచ దంచనిస్తాడని. చిన్న రోలు కదా, కొంచెం క్యూట్గా ఉంది, కొంచెం దంచితే మన దంచాలనిపిస్తుంది అంట మా పప్పికి కూడా. ఇంకా వీళ్ళిద్దరు అయితే కొట్లాడుకొని మొత్తానికైతే టింకు సాధించుకున్నాడు. ఇంకా ఈరోజు మా హస్బెండ్ Sunday కాబట్టి ఇంట్లో ఉంటాడు, అందుకని ఇంకా మా టింకు ఏది చెప్తే అది నడిపించుకోడు అనమాట. సన్ మా హస్బెండ్ ఉన్నప్పుడు అయితే చూసిరు కదా, ఇంకా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు వీడియోలో. అవన్నీ మీకు కానీ రివీల్ చేస్తే మీరైతే పొట్ట చెక్కలేటట్టు నవ్వుతారనమాట. ఫుల్ ఫుల్ ఫన్నీగా ఉంటుంది మా పప్పి మా టింకు కన్వర్జేషన్ అనమాట. ఆ ఫన్నీ ఫన్నీ పోయి అప్పుడప్పుడు సీరియస్ అవుతూ ఉంటుంది. దంచమంటే అంత సైడ్కి పడేస్తున్నావు, అట్లా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నావు అని. ఇంకొక సైడ్ వచ్చేసి మా పప్పి ఎప్పుడు బియ్యం తింటుంది అనమాట. బియ్యం ఇదో బియ్యం తింటుంది. నేను మెల్లిగా వాడు దంచుతున్నాను చూసి పప్పి అయితే ఇంకొక సైడ్ బియ్యం తింటుంది. అదే టింకు మమ్మీ వీడియోది వీడియోది అంటారు. ఇంకా ఆనియన్స్, ఇంకా Chicken curry bagara రైస్కి ఆనియన్స్ అవన్నీ కావాలి కదా, అవన్నీ అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీ ఇంకా రైస్ వండేసేసాం అనమాట. ఇంకా Sunday స్పెషల్ అయితే అదే. ఎందుకు అనవసరంగా కొట్లాడుకుంటారు అని చెప్తారు. తర్వాత ఇంకా టింకుకి విసుగు వచ్చింది, అది ఎంత చేసి దంచినా దంచలేదు అనమాట. అందుకే మా పప్పికి వచ్చేసి ఇక్కడ ఇచ్చిండు అనమాట. ఇచ్చి అండ్ పాప వస్తలేదు పప్పి వస్తలేదని. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఇట్లనే కొట్లాడుకుంటూ టామ్ అండ్ జెర్రీ లాగా. ఇప్పుడు Holidays వచ్చినాయి కదా, ఇంకా పెద్ద నరకం చూపిస్తారు నాకు ఇంట్లో అయితే. ఇంకా చూసిర్రు కదా, ఏదో ఒకటి మాటలు అంటూనే అనుకుంటూనే ఉంటారు అనుకుంటూనే ఉంటారు. ఇంకా మా పప్పి అయితే మెల్లగా దంచింది. నేను ఇంకొక సైడ్ ఇక్కడ దంచుతుంది కదా, ఇక్కడ Bagara రైస్కి ఇంకా ఇంకో ఇంకో గిన్నెలో Chicken రైస్కి అయితే Chicken కర్రీకి అయితే రెడీ చేసుకుంటున్నా. Bagara రైస్కి హోల్ గరం మసాలా, ఈ Chicken అంతా ఫ్రెష్గా కడుక్కొని కర్రీ అయితే చేసేస్తా. ఇంకా ఇక్కడే ఛార్జర్, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, మా హస్బెండ్ ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఇంకా రెండు దాటికి ప్లగ్ పాయింట్ లేదు కాబట్టి ఇక్కడ తెచ్చి పెట్టినాము. అది చూసిర్రు కదా, మా టింకు ఆ ఫోన్ పట్టుకొని అదే ఆ గేమ్స్ ఏదైనా చూద్దామని చూస్తుండు. మా పప్పి వెనకాల నుంచి చూస్తున్నందుకు సతాయిస్తుంది. ఇంకా వీళ్ళకి ఇప్పుడు ఇట్లనే నడుస్తూనే ఉంటుంది అనమాట. బ్లూటూత్ ఆఫ్ చేయండి, సౌండ్ ఆఫ్ చేయమని చెప్పాను నేను. అందుకని మా పప్పి బ్లూటూత్ తీసుకుంది. టింకు ఏమో వద్దొద్దు నేను బ్లూటూత్ పెట్టుకుంటున్నా, ఇట్లనే సతాయిస్తూ ఉంటారనమాట. Sunday రోజు అయితే Chicken curry Chicken curry dum Chicken curry అవుతుంది. కొంచెం గ్రేవీ టైప్ చేసిన అనమాట మా అత్తమ్మ గుడ్డి తినడానికి సపరేట్ కర్రీ లాగా, మళ్ళీ సపరేట్ కర్రీ ఎందుకని ఈ Chicken గ్రేవీ అయితే మా అత్తమ్మ తింటుంది, ఆమె తినే కొంచెమేగా. తర్వాత Bagara రైస్ కూడా చేసేసిన, ఈ Bagara రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. Sunday Chicken curry bagara రైస్తోనైతే ఎండ్ అయ్యింది చాలా సింపుల్గా. Mahaveerjayanthi ఆ Chicken కూడా దొరకకపోతుండే, కానీ బైలాక్ దొరికిందనమాట మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళతోని. ఇంకా మేమైతే ఆ రోజు గిన్నెలు కూడా కడిగేసేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసి ఇంకా ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసి గిన్నెలన్నీ కొన్నే ఉండే అనమాట. Sunday కదా, మార్నింగ్ సేమియా ఉప్మా చేసిండే, ఆ గిన్నెలన్నీ కడుక్కున్నా. ఒక సైడ్ అన్నం అయితే ఉడుకుతుంది. ఇది వచ్చేసి ఈ రోజు అనమాట, మండే రోజు ఆఫ్టర్నూన్ వీళ్ళు స్కూల్కి పోయి వచ్చారు. ఈ రోజే వీళ్ళకి లాస్ట్ ఎగ్జామ్ అనమాట. మా టింకు అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు స్కూల్లో. అంటే నేను మా హస్బెండ్కి కాల్ చేసినప్పుడు మా ఇంట్లో చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ అయిందనమాట. ఆ ఇన్సిడెంటే టింకు ఇక్కడ చెప్తున్నా అనమాట. నా గురించి వాళ్ళ నా గురించి వాళ్ళ సార్ వాళ్ళు ఏదో అన్నారంట ఫన్నీగా, అదే ఇక్కడ టింకు చెప్తున్నా అనమాట. ఇంకా టింకు టింకు ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు, ఎందుకంటే ఈరోజు నుంచి Holidays కదా అందుకని. ఇంకా మా హస్బెండ్ ఈరోజు కూడా కొంచెం పని పని ఉంటే మార్నింగ్ పోయేసి వచ్చిండనమాట. ఇంకా టింకు ఈ స్కూల్లో ఏమేమి విషయాలు జరిగినాయి, ఎగ్జామ్ రాసిండా లేదా, ఎట్లయింది, Holidays ఎప్పుడు, ఇవన్నీ రాగానే చెప్పాలి, లేకపోతే టింకు కడుపు పోతుంది కదా, అందుకని ఇక్కడైతే చెప్తున్నా అనమాట. అంటే స్కూల్లో ఫన్నీ ఇన్సిడెంట్ ఏం జరిగింది అనేది నీకు కమింగ్ సూన్ కమింగ్ సూన్ బ్లాగ్స్లో షేర్ చేసుకుంటా అనమాట. ఇక్కడ వచ్చేసి చూ టింకు చూసిర్రు కదా, ఆ ఫన్నీ కన్వర్జేషన్ మొత్తం ఇక్కడైతే చెప్తుండు. ఇంకా పప్పి రియాక్షన్ ఏందో చూద్దాము. ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా మా హస్బెండ్ వెళ్తుండు, టింకు అయితే ఫుల్ ఎగురుతున్నారు అనమాట. ఎందుకంటే రేపటి నుంచి జూన్ లెవెన్త్ వరకు వీళ్ళకి స్కూల్ Holidays అంట. ఇక్కడ ఆ విషయమే పప్పి నాకు కూడా చెప్తుంది, ఇట్లా అనుకుంటుర్రు నీ గురి నా గురించి అని. మొత్తానికైతే వీళ్ళు సక్సెస్ఫుల్గా ఎగ్జామ్స్ అయితే రాసిర్రు, చదువు చదవకనో. మా పప్పి అయితే కొంచెం పర్వాలేదు చదివింది, మా టింకు అయితే ఏం అంత ఏం చదవలేదు అనమాట, ఏదో అక్కడక్కడ టచ్ చేసింది అంతే. ఇద్దరైతే సక్సెస్ఫుల్గా ఎగ్జామ్స్ రాసి కంప్లీట్గా ఇంకా మొత్తానికైతే అదే ఎగ్జామ్స్ రాసిరు. ట్వంటీ ఫిఫ్త్కి వీళ్ళకి రిజల్ట్ వస్తుందంట. ట్వంటీ ఫిఫ్త్కి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి లెవెన్త్కి లెవెన్త్ వరకు Holidays అనమాట. ఇంకా టింకు కూడా ఏం చెప్తుందా పప్పి అని అడిగితే వింటుండు. ఇంకా ఇప్పటి నుంచి వీళ్ళ రచ్చరంబోలా అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రతిరోజు గొడవలే, ప్రతిరోజు రిమోట్. ఇంకా ఇప్పుడు మనం రిమోట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, రిమోట్ కూడా పగలగొట్టినా కదా, ఇప్పుడు ఆ కొత్త రిమోట్ తెప్పించుకొని ఇద్దరు ఇంకా ఎంత కొట్లాడుకుంటారో ఏం చేస్తారో.
ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా మా పప్పి వచ్చేసి పడుకుంది. టింకు ఏమో వెయిట్ చేస్తుండు పార్సల్ గురించి పార్సల్ గురించి నిన్ననే యాక్చువల్గా ఇది రావాలి, కానీ నేను అడ్రస్ పాతింటి అడ్రస్ పెట్టిన అనమాట, మర్చిపోయి. ఫ్లిప్కార్ట్లో ఎప్పుడు ఆర్డర్ చేయను కదా, ఓన్లీ అమెజాన్లోనే ఆర్డర్ చేస్తాను కాబట్టి నిన్న వచ్చే పార్సల్ ఈరోజు వచ్చిందనమాట. ఇంకా అవి ఇంట్లోకి తీసుకొని వచ్చినాము. అవేంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, అన్బాక్సింగ్. ఇంకా మేము మన కొత్తగా ఏం స్టార్ట్ చేసామని తెలుసుకోవాలంటే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ త్రీ వాటి గురించి ఫుల్ ఎగ్జైటెడ్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు టింకు, అందుకనే ఇంకా నెక్స్ట్ వీడియో ఏమేమి తీసుకున్నామో, ఇవి ఎందుకు యూజ్ అవుతాయి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటాను. Thank you so much for watching.